హాయ్ అందరికీ. ఈ వీడియో లాస్ట్ వీడియోకి కంటిన్యూయేషన్. విగ్రహ ప్రతిష్ట 3 డేస్ అని చెప్పా కదా! ఫస్ట్ డే అయిపోయింది. ఇది సెకండ్ డే. ఉదయాన్నే రెడీ అయ్యి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసాము. చేసిన తర్వాత ఇంకా యాగశాలలోకి వచ్చామన్నమాట. ఇక్కడ మొత్తం రెడీ చేశారండి. రెడీ చేశాక చాలా బాగుండింది. ఇంకా ముందైతే నేను వీడియో తీయలేకపోయాను. ఇది అందరు కూర్చొని ఇంకా యాగం చేస్తున్నారు. ఒక్కొక్క యాగం చేసే దగ్గర కొంతమంది కొంతమంది అలా కూర్చున్నారనమాట. ఐదుగురు కూర్చున్నారని చెప్పా కదా జంటలు. ఇంకా వాళ్ళు ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్క యాగం దగ్గర కూర్చొని యాగం స్టార్ట్ చేశారు. వీళ్ళందరూ కూడా మా ఫ్యామిలీ అండి. మా నాయనమ్మకు పుట్టిన నలుగురు పిల్లలకి ముగ్గురు ముగ్గురు ఆడపిల్లలు, ఒక్కొక్క మగ పిల్లలు, అందరికీ అయితే మ్యారేజెస్ అయిపోయాయి. అందరికీ పిల్లలు కూడా పుట్టారనమాట. ఇంకా అందరూ వచ్చేసారు. అందరం కూర్చొని ఇలా యాగం చేస్తూ ఉన్నాము. చాలా బాగా జరిగిందండి యాగం అయితే.
అవేతు హాసతే తమస్వాహ సానో అద్యయస్యాః వయం నిధేయామన్నవిక్ష్మహి వృక్షేణ వా సతిం వయస్వాహ నిగ్రామాసో అవక్షిత నిబధ్వంతో నిపక్షిణాః నిస్యే.
ఎన్ని లెవెల్ ఉన్నాయి?
రేపు ఎరుక అయిపోతాయిలే, రేపు ఎరుక అయిపోతుంది.
ఇంకా యాగం అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇంకా ఈశ్వరుడి గుడి అంతకుముందు పాత గుడి ఉంది అని చెప్పా కదా! అక్కడే మేము బ్రేక్ఫాస్ట్ అంతా చేసామని చెప్పా కదా! ఇంకా అక్కడికి వెళ్ళాలి. ఇక్కడ పిల్లలందరూ కూడా అప్పటికి బ్రేక్ఫాస్ట్ అయిపోయింది అంతే. ఇంకా అందరు వెళ్ళి అక్కడ ఐస్ క్రీమ్స్ అవి ఉంటే అవి కొనుక్కుందామని చెప్పి మా వాడు తీసుకెళ్తున్నాడు, వాడు కొనిద్దామని చెప్పి. ఇంకా ఇక్కడ నుంచి మేము గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. 11 మంది బాపనయ్య వాళ్ళు వచ్చారని చెప్పాను కదా! చాలా బాగా చేశారండి. ప్రతి ప్రతి పూజ కూడా దగ్గరుండి చేయించారనమాట. ఇంకా గుడిలో కొంచెమే ప్లేస్ ఉండిందనమాట. 5 జంటలు కూర్చొని ఉన్నారని చెప్పా కదా! వాళ్ళు మాత్రమే లోపలికెళ్ళి పూజలు చేస్తూ ఉన్నారు. ఈశ్వరుడి గుడి అండి. చాలా బాగుంటుంది ఈ ప్లేస్ కూడా. ఇంకా ఇక్కడ పూజలు చేస్తూ ఉంటే మేము అందరం పట్టాం కదా! కొంచెం సేపు బయట నిలబడేసి వచ్చి కూర్చొని మేము మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. అందరం వచ్చామండి. ఫ్యామిలీ ఫ్యామిలీ అందరూ వచ్చారు కాబట్టి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే చాలా బాగా అనిపించింది, హ్యాపీగా అనిపించింది. పిల్లలందరూ ఎప్పుడో కదా కలిసేది, ఈ టైంలో కలుసుకొని ఇంకా బాగా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఉన్న తర్వాత ఇంకేంటంటే ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ పూజ అంతా అయిపోయాక ఇక్కడ నుంచి మళ్ళీ గుడికి వెళ్ళాలన్నమాట. అంటే కట్టించారు కదా, కొత్తగా కట్టించిన గుడి దగ్గరికి వెళ్ళాలి. ఇంకా ఇక్కడ లంచ్, ఆఫ్టర్నూన్ లంచ్ అనమాట. అప్పటికి లంచ్ టైం అవ్వలేదు కాబట్టి ఇంకా అప్పుడు తినలేదు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ పూజ ఉంటుంది. విగ్రహము ఒక ఆంజనేయ స్వామి విగ్రహానికి పూజ చేయాలి. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేయడానికి ఇక్కడికి వచ్చేస్తామన్నమాట. మా ఊరు ఒక్కరు ఊరే కాదండి, ఒందుట్ల, పూసలపాడు అని అక్కడ దగ్గర దగ్గర ఊరు వాళ్ళందరూ కూడా చాలామంది వచ్చారు. ఎండాకాలమైనా బాగా వచ్చారండి అందరూ. పూజ అయితే చాలా బాగా జరిగింది.
నిదానంగా అందియండి. ఇద్దరు పట్టుకోండి. చూసుకోండి. మెట్లు దాటాయి, మెట్లు దాటాయి మీకు కూడా. ఉమేష్ చాలా జాగ్రత్తగా పట్టుకోవాలా. అదే మరి జాగ్రత్త. నాకు ఒక చిన్న తీసాను, అన్ని పోయినాయా?
రాండి, వచ్చేయండి, one by one. వచ్చేయండి, వచ్చేయండి. పైకి పండి నా, వచ్చేయి. వచ్చేయండి, చిన్నగా వెళ్ళండి, పట్టుకుని జాగ్రత్త పండి. జాగ్రత్త, జాగ్రత్త పట్టుకోండి. చిన్న చిన్న పండి తమ్ముడు.
కింద పడకూడదు, చాలా జాగ్రత్త. రారా, పట్టుకో, పట్టుకోరా.
ఇంకా రాండి అయితే రాండి.
అన్ని బరువు ఉన్నాయన్నా.
ఇక్కడ ఇవన్నీ ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఒక కొలను ఉంది అనమాట. అంతకుముందు శివుడి ఈ విగ్రహాలు ఏంటంటే ఒక కొలను ఉందండి శివుడి గుడి పక్కనే. అది ఎప్పుడూ అసలు ఎండిపోదు, వాటర్ ఎప్పుడూ ఉంటాయన్నమాట. ఇంకా చిన్న చిన్న విగ్రహాలు పెడతారు కదా మామూలుగా విగ్రహ ప్రతిష్టకి, తర్వాత బయట మామూలుగా వినాయకుడు అలా పెడుతూ ఉంటారు కదా! ఇంకా స్వాములను 9 ఏమో చేయించారు. ఒక్కొక్కరు అలా డబ్బులిచ్చి వేరే వాళ్ళందరూ కలిసి చేయించారనమాట. ఇంకా అవన్నీ ఆ కొలనులో వాటర్‌లో పెట్టాలన్నమాట. మన విగ్రహ ప్రతిష్టకు ముందు తీయాలి. ఇంకా ముందు రోజంతా కూడా ఆ కొలనులోనే ఉన్నవి అవన్నీ కూడా ఆ విగ్రహాలు. ఇంకా తర్వాత ఒక్కొక్కరు వెళ్ళి తీసుకొని వస్తూ ఉన్నారు. మా వాడు వినాయకుడినేమో తీసుకొని వచ్చిన కాదండి, వినాయకుడు కాదు, వెంకటేశ్వర స్వామి ఏమో ఇంకా చాలా బరువు ఉందంట. అసలు చాలా మధ్యలోనే పడేస్తానేమో అనుకున్నానమ్మా, కానీ తీసుకొని వచ్చానని చెప్పి మా వాడు చెప్తున్నాడు. అంత బరువున్నాయంట అవి. ఇంకా అందరు తీసుకొని వచ్చారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క విగ్రహాన్ని తీసుకొని వచ్చి అక్కడ పెట్టారు. మా చెల్లెలు వాళ్ళు కూడా తీసుకొని వస్తున్నారు విగ్రహాన్ని. ఇంకా ఆ విగ్రహములు అక్కడ పెట్టేసి అన్ని విగ్రహాలని వాటన్నిటికి కూడా పూజ చేసి అభిషేకం చేయాలి. ఇంకా ఈ విగ్రహాలన్నీ ఇలా ఏర్పాటు చేసిన బల్ల మీద పెట్టేశారు. కొన్ని పడుకోబెట్టారు, కొన్ని నిలబెట్టారనమాట. ఇంకా మెయిన్ ఆంజనేయ స్వామి ఉంటాడు కదా, పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం ప్రతిష్ఠించే రోజు కదా. ఇంకా ఆ విగ్రహాన్ని వాటర్లోనే మొత్తం మునిగేటట్టు చేయాలంటండి. ఇలా ఇటుకలతో కట్టేసి మధ్యలో ఒక పట్టాలాగా వేసి అందులో వాటర్ ఫుల్గా పెట్టేసి ఆ విగ్రహాన్ని అందులో పెట్టేశారు. పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇంకా వాటర్ అంతా తీసేయాలి. వాటర్ అంతా తీసేసి ఇంకా ఆ విగ్రహానికి కూడా మనం పూజ చేయాలన్నమాట.
కొన్ని నీళ్ళు నేను మర్చిపోయినట్టు ఇంకొన్ని.
ఎంత బాగున్నాడంటే పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం చాలా చాలా కళగా ఉన్నదండి. ఇంకా ఇప్పుడు ఇవి చూస్తున్నారు కదా, ఇవి ధ్వజస్తంభాలండి రెండు. వీటిని చూస్తే నేను కింద పడ్డ విషయమే గుర్తొస్తూ ఉంటుంది. ఈ ధ్వజస్తంభాలను వేసే గుంతలు తీశారు కదా, ఆ గుంతలో పడిపోయానన్నమాట నేను. అదృష్టవశాత్తు ఆ రోజు ఏమీ జరగలేదు కాబట్టి సరిపోయింది. అది వచ్చేసి థర్డ్ డే అనమాట, మూడవ రోజు విగ్రహ ప్రతిష్ఠ రోజు జరిగిన విషయము. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూసేయండి.
బాబాయ్ ఫోన్. అది దీపం, అది దీపం అన్న. బిగిద్దాం తీ దీపం.
ఫోన్ ఏది? ఫోన్ ఏది?
ఏంటి అవి? పిడతలా? అవి పిడతలు. అవి ప్లేట్లు పెట్టు.
యాడ తెచ్చింది ఇవన్నీ?
అన్ని చేసినాక
స్వామి వాళ్ళు చెప్తేనే తెచ్చిండ్రు.
ఆ,
గంట బయటికి
ఆ, కరెక్ట్గా దాంట్లోనే కాబట్టి కరెక్ట్ సరిపోతుంది సుమ్ముడు.
గంట బయటికి.
ఇక్కడ ఏంటంటే మా మేనత్త ఇవి కలశాలు, తర్వాత గంట ఉంటుంది కదా గుళ్ళో గంట, అవన్నీ తీసుకొని వచ్చారండి.
ఇక్కడ ప్రతిష్టా మహోత్సవం జరగబోతున్నది కావున గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా ఆడపిల్లలను పిలుచుకొని వాళ్లకు పసుపు కుంకుమలు ఇవ్వవలసిందిగా, వస్త్రాలు ఇవ్వవలసినదిగా మనవి. కావున యావన మంది భక్త
చూశారు కదా, బాపనయ్య వాళ్ళు చెప్తున్నారు, మైక్లో అనౌన్స్ చేస్తున్నారనమాట. ఆడపిల్లలందరినీ పిలుచుకొని వాళ్ళందరికీ బట్టలు పెట్టి పంపించాలని చెప్పి. మాకైతే విగ్రహ ప్రతిష్ఠ చేసిన ఊర్లో ఏం ధ్వజస్తంభాలు అలా ఎత్తినప్పుడు, తిరునాళ్ళప్పుడు ఆడపిల్లలందరినీ పిలుచుకొని వాళ్ళందరికీ బట్టలు పెడతారనమాట. ఇంకా అవి వెళ్ళేటప్పుడు, ఊరికి వెళ్ళేటప్పుడు ఎవరి ఊర్లకు వాళ్ళు వెళ్తారు కదా ఆడపిల్లలు, అప్పుడు అవి కట్టుకొని వెళ్ళాలి. అలా మా వాళ్ళు కూడా మాకందరికీ డబ్బులు ఇచ్చారనమాట తెచ్చుకోమని.
స్రోతస్యాయ చ ద్వీప్యాయ చ
నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమః పూర్వజాయ చ పరజాయ చ నమో మధ్యమాయ చాపగర్భాయ చ నమో జఘన్యాయ చ బుద్ధ్రియాయ చ నమః శోభ్యాయ చ ప్రతిసర్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమః ఊర్యాయ చ ఖర్యాయ చ నమః కోప్యాయ చావధాన్యాయ చ
ముత్తవా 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 అవ్వా ముత్తవా, నువ్వు పోయివా? నువ్వు పోయివా?
నమో మన్యాయ చ దక్ష్యాయ
సవాయ చ ప్రతిద్రవాయ చ
సుషేణాయ చ సురథాయ చ నమః శూరాయ చ వభిన్నతే చ నమో పర్మిణే చ నే చ నమో బిల్వినే చ కపసినే చ నమః శ్రుతాయ చ శృతసేనాయ చ
నమో దుందుభ్యాయ చాహరణ్యాయ చ నమో ధృష్టవే చ ప్రమృధాయ చ నమో దూతాయ చ ప్రహితాయ చ నమో నిషంగిణే చేషుధిమతే చ నమస్తీక్ష్ణేషవే చాయుధినే చ నమస్వాయుధాయ చ సుధన్వనే చ నమస్తృత్యాయ చ పద్యాయ చ నమః కాత్యాయ చ దీప్యాయ చ నమః సూర్యాయ చ సరస్యాయ చ నమో నాద్యాయ చ వైఖండాయ చ
నమః కోప్యాయ చ వక్యాయ చ నమో వర్ష్యాయ చ వర్ష్యాయ చ నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ నమః శ్రియాయ చ తప్యాయ చ నమో వాత్యాయ చ రేష్మియాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ
నమః సోమాయ చ రుద్రాయ చ నమః సామ్రాయ చారుణాయ చ నమః శంకాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ శూరే వధాయ చ నమో హంత్రే చ హనీయతే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. నమ హిరణ్యాయ చ ప్రపథ్యాయ చ నమః కిగుంసిరాయ చ క్షయనాయ చ నమః కపర్దినే చ కులస్తయే చ నమో గోస్యాయ చ కృత్యాయ చ నమః సంఖ్యాయ చ కేశ్యాయ చ నమః కాఠ్యాయ చ తత్పరేష్ఠాయ చ నమో హృదయాయ చ నివేశ్యాయ చ నమః పాగోసవ్యాయ చ రజస్యాయ చ నమః సృష్ట్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చోరుప్యాయ చ.
తాత కారిపోతున్నాయి.
ఇక్కడ ఏంటంటే విగ్రహ ప్రతిష్టకు ముందు విగ్రహాలన్నింటికి కూడా ఇలా అభిషేకం చేయాలండి. పూలు, పళ్ళు, ఇంకా ఏమేమి కుంకుమ, పసుపు, తర్వాత గంధము, ఇంకా ఇవన్నీ ఉంటాయి కదా! అవన్నీ అన్ని ముంతలల్లో పెట్టారనమాట. ఆ ముంతలన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్కటిగా తీసుకొని వచ్చి అన్ని స్వాములకు ఈ విధంగా చేతులతో అభిషేకం చేస్తున్నారనమాట. పాలు, పెరుగు, నెయ్యి అన్నీ ఉంటాయి కదా! ఇంకా అభిషేకం చేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటాయి కదా! వాటన్నింటితో కూడా అన్ని స్వాములకు ఈ విధంగా అభిషేకం చేస్తూ ఉన్నాము. అందరం కలిసి అందరికీ ఒక్కొక్కటి ఇచ్చారు బాపనే వాళ్ళు. ఇంకా వాటన్నింటితో ఫస్ట్ ఆంజనేయ స్వామికి, తర్వాత అన్ని విగ్రహాలకు కూడా ఇలా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కృష్ణుడి విగ్రహం చాలా బాగున్నదండి. విగ్రహం అయితే పాలరాతితో చేశారు. చాలా చాలా బాగున్నది. ఇంకా కృష్ణుడికి కూడా విగ్రహ ప్రతిష్ట అన్నమాట. రెండు స్వాముల విగ్రహాలు చాలా బాగున్నాయండి. చాలా కళగా ఉన్నాయన్నమాట.
స్వా
నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి.
సదాశివో
అగ్నా విష్ణు సజోషసే మా వర్తంతు వాంగిరః.
ద్యుమ్నైర్వాజేభిరాగతౌ
వాజశ్చ మే పానః.
జ్ఞానస్య మే సుస్య మే సుత్తం చ మహాసీతం చ మే వాక్య మే దక్షస్య మే బలం చ మ ఓజస్య మే సహస్య మ ఆయుష్య మే జరా.
ఇక్కడ అభిషేకం అంతా అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత విగ్రహాల చుట్టూ కూడా ఇలా ప్రదక్షిణలు చేస్తూ ఉన్నాం అందరము. అవి వాళ్ళు చెప్పినట్లుగా పూజారులు చెప్తారు కదా, ఇలా చేయాలి, ఇలా చేయాలి అని చెప్పి అలా చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా విగ్రహాల చుట్టూ తిరుగుతున్నాము.
ఇక్కడ మెయిన్‌గా మా నాయనమ్మ గురించి చెప్పాలండి. ఆమె ముత్తమ్మ కూడా అయిపోయింది. అయినా ఇప్పటికి చాలా యాక్టివ్‌గా ఉంటుందండి. చూస్తున్నారుగా, ఒక టవల్ వేసుకొని, వైట్ బ్లౌజ్ వేసుకొని, బ్లూ కలర్ శారీ కట్టుకొని తిరుగుతూ ఉంది కర్ర పట్టుకొని. తనేనండి మా నాయనమ్మ. ఎంత యాక్టివ్‌గా ఉంటుందంటే మనము అసలు ఈ వయసులో కూడా అంత యాక్టివ్‌గా ఉండలేమండి. జ్వరం వస్తుంది అంటుంది, సెలైన్లు ఎక్కిస్తుంది, మళ్ళీ మరుసటి రోజు మామూలుగానే తిరుగుతుందండి. 2 పూటల భోజనం చేస్తుంది అంతే. ఇంకా ప్రతి పని చేస్తుంది. ఆ పని ఈ పని అనుకోకుండా చేలో పని చేస్తుంది, తర్వాత ఇంట్లో పని చేస్తుంది, బయట పని చేస్తుంది, ప్రతి పని వచ్చేస్తుంది అనమాట. మా నాయనమ్మ చూసి మేము చాలా నేర్చుకున్నామండి. అసలు అమ్మ వాళ్ళు కూడా చాలా భయపడతారనమాట ఏ పనైనా చేయడానికి. కానీ మా నాయనమ్మ మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. తన నుంచే మేము చాలా నేర్చుకున్నాము అందరం కూడా. తను నేర్పినవి ఇప్పుడు మాకు పనికొస్తున్నాయండి. మేము ఇప్పుడు మా పిల్లలకి కూడా అవి నేర్పుతున్నాము. ఇంకా ఇక్కడ చూస్తున్నారుగా భోజనం అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ చేయడానికి వచ్చాము. వీడు మా తమ్ముడు అనమాట, సుధాకరు, మా బాబాయ్ కొడుకు. వాడు స్టార్ట్ చేశాడు భోజనం పెట్టడము. ఇంకా మేమందరం తినేస్తున్నాము ఇక్కడ. తినేసి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి చూడండి అందరు పిల్లలు పాపం ఎలా పడిపోయారో. ఎండ బాగా ఉండడం వల్ల పిల్లలందరూ పడుకున్నారు. ఇంకా మేము మాత్రం కూర్చొని కొంచెం సేపు మాట్లాడుకుంటూ ఉన్నాము పిల్లల గురించి అండి. ఇంకా ఈ పిల్లలు పెద్ద అయిన తర్వాత ఏం చదివించాలి, ఏమవుతారు, ఏమేం చదువుతారు, ఎలా చదువుతారు అనే విషయాన్ని మేము ఇలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇలా మాట్లాడుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ ఏంటో తెలుసా, మళ్ళీ వెళ్ళాలండి. ఎక్కడికంటే గుడి దగ్గరికి వెళ్ళాలి. ఇది ఆఫ్టర్నూన్ వచ్చేసాము. ఇక్కడ బ్రేక్ అనమాట. నిన్న బ్రేక్లో మేము కార్లో వచ్చాం కదా అందరం కలిసి, అలా ఇంకా ఇంటికి వచ్చేసాం. మరుస రెండో రోజు, ఇది రెండో రోజు అని చెప్పా కదా, రెండో రోజు.
నిన్న 2.5 తెచ్చిండ్రు. మొన్న ఆ రోజు మనం దాంట్లో ఉండేది 2.5 కేజీ వచ్చింది. 12 అడుగులు ఉందేమో.
ఇంకా ఇక్కడ మా శిల్ప అండి మాట్లాడేది. పసుపు 2.5 కేజీ తీసుకొని వచ్చాము అని చెప్పి ఇక్కడ 2 ధ్వజస్తంభాలకు ఇలా పసుపు పూసి వాటికి బొట్లు పెడుతున్నారు. అలాగే ఇంకా పంచముఖ ఆంజనేయ స్వామిని అలా చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా, ఇంకా వాటిల్లో కొన్ని విగ్రహాలను పెట్టేశారు. కృష్ణుడి విగ్రహం కూడా పెట్టేశారనమాట ట్రాక్టర్లో. ఇంకా ఊరికి తీసుకెళ్తున్నారు. ఊరికంటే అదే ఒందుట్ల అని చెప్పా కదా, ఒందుట్లలోకి అలాగే మా ఊరికి కూడా, అమ్మ వాళ్ళ ఊరికి కూడా తీసుకొస్తారు. ఇంకా అప్పటికే 5, 5:30 అయింది టైము. ఇంకా తీసుకెళ్ళి అంతలక్క మొత్తం ఊరంతా తిప్పుకొని రావాలన్నమాట. ఇంకా ఇక్కడ పూలండి, ఇది పెద్ద టాస్క్ అయిపోయింది. ఈ పూలన్నింటిని కూడా కుట్టాలి. ఇప్పుడు గులాబీ పూలు మాత్రమే. ఈ గులాబీ పూలు నేనైతే ఎప్పుడు కుట్టలేదు, కానీ ట్రై చేయాలి అని చెప్పి అనుకునే లోపు ఇంకా మాకు ఇంటి దగ్గర పూలు వేశారండి. బంతి పూలు వేశారు అమ్మ వాళ్ళు. ఈ దీనికోసమే, కేవలం ఈ స్వామి విగ్రహ ప్రతిష్ట కోసమే వేశారు. ఇంకా అక్కడికి వెళ్ళి కోసుకొని రమ్మన్నారు మమ్మల్ని. సరే అని చెప్పి వీళ్ళందరూ ఇవి కుడుతున్నారు కదా అని చెప్పి నేను, మా చెల్లి, అలాగే మా చెల్లి కూతురు అంటే మా బాబాయ్ కూతురు వాళ్ళ కూతురు అనమాట వర్షిత, ఇంకా ముగ్గురము వచ్చి కోసుకొని వెళ్దామని వచ్చాము. బాగా ఎక్కువగా నాటారండి, కానీ తక్కువ పూలు వచ్చాయి. అయితే మేము కోసుకొని వచ్చేసరికి కొంచెం టైం పట్టింది. ఇంకా టైం పట్టిన తర్వాత కొంచెం సేపటికి మా ఊరికి వచ్చేసింది. వందుట్లో మొత్తం తిరిగేసి స్వామి విగ్రహము మా ఊరికి వచ్చిందనమాట. ఇంకా మా ఊరికి వచ్చిన తర్వాత అదేదో వాటర్ పోస్తారు కదా నడిచేటప్పుడు, అలా దాన్ని ఏదో అంటారండి, సారీ నాకు అసలు తెలియదు దాని గురించి. ఇంకా అది పోసి తర్వాత పూలు అవన్నీ ఇస్తాము. అవన్నీ ఇచ్చిన తర్వాత పూజ చేస్తారనమాట స్వామి. అక్కడ ఒక పూజారి వచ్చారు. ఇంకా పూజారి మొత్తము పూజ చేస్తున్నారు. ఇక్కడ మా బాబాయ్ అండి. మా బాబాయ్ గురించి చెప్పాలి, అసలు బాగాలేదండి మా బాబాయ్కి. కానీ ఆ రోజు ఆ 3 డేస్ కూడా కొంచెం కూడా ఖాళీ లేకుండా పని చేస్తూనే ఉన్నాడు. కానీ అక్కడ పూజ చేయడానికైతే కూర్చోలేదు. మా నాన్న కూర్చున్నారు. మా బాబాయ్ మాత్రం పైన ఈ పని అంతా చేస్తూ ఉన్నారనమాట. అసలు చాలా బాగా చేశారండి. నిద్ర లేకుండా చేశారు ఈ పూజ అయితే. ఇంకా మా వాడు కూడా కూర్చున్నాడు, చూస్తున్నారుగా, వాళ్ళ చిన్న తాత దగ్గర కూర్చొని ఇంకా బండి మీద వెళ్తున్నాడు. వాడికి చాలా సిగ్గండి. అయితే ఊర్లోకి వెళ్ళలేదు కానీ ఇలా మా ఊరికి వచ్చిన తర్వాత కూర్చున్నారు. ఇంకా కూర్చున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ పూజ అంతా అయిపోయింది కదా, ఇక్కడి నుంచి మళ్ళీ డైరెక్ట్గా గుడి దగ్గరికి తీసుకెళ్తారు విగ్రహంని. విగ్రహంని తీసుకెళ్ళి అక్కడ ఇంకా పక్కన పెట్టేస్తారనమాట. వాటర్లో ఇప్పుడు దాకా వాటర్లో పెట్టారు కదా, ఇప్పుడు వాటర్లో పెట్టకుండా పక్కన పెట్టేస్తారు. పక్కన పెట్టేసి పూజ చేస్తారనమాట. ఇంకా పూజారులు అందరూ ఉన్నారు కదా చాలామంది, వాళ్ళందరూ కలిసి పూజ చేస్తారు. చూస్తున్నారు కదా, ఇంకా వెళ్ళిపోతుందనమాట. కొంతమంది వచ్చారు ట్రాక్టర్ అమ్మటి. ఇంకా వాళ్ళందరూ కూడా గుడి దగ్గరికి వెళ్తున్నారు. ఇంకా ఇప్పుడు మేము ఆ పూలన్నింటిని, మేము కోసుకొచ్చిన పూలన్నింటిని కూడా మేము కుట్టేసాము. బంతి పూలను ఇంటి దగ్గరే బంతి పూలను కొట్టేసాము. ఇంకా ఇక్కడ ఒక పెద్ద టాస్క్ అండి. అదేంటంటే తామర పువ్వులు. ఈ తామర పువ్వులు కృష్ణుడికి చాలా ఇష్టం అంటండి. అయితే అవి తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత అవి ఎలా కుట్టేవి అనేది మాకు అసలు తెలియదన్నమాట. ఇంకా తెలియకపోతే ఎలా చేయాలబ్బా, ఎలా కుట్టాలి అని ఆలోచిస్తూ ఉంటే కుట్టమని చెప్పారనమాట. ఇన్ని పూలు అని చెప్పి ఎంచుకొని తీసుకొని వచ్చారు. అవి ఇచ్చలేదు, కరెక్ట్గా నీట్గా ఇచ్చలేదనమాట. ఇచ్చినప్పుడే కుట్టాలంట. కుట్టిన తర్వాత బాగా విచ్చుకుంటాయంట. అయితే ఇంకా మేము ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే సరే అని చెప్పి మేము యూట్యూబ్లో వీడియో చూసాము ఎలా కుట్టాలా అని. ఇంకా అక్కడ చూస్తే ఇలా అని చెప్పి చూపించారు వీడియోలో. వాటికున్న రెక్కలు ఉంటాయి కదా ఫస్ట్వి, అవి ముందుగా మర్చాలి. మర్చిన తర్వాత అన్నీ అలా మర్చుకోవాలి. వెనక మొత్తం తొడిమ తీసేసి ఇంకా మర్చుకోవాలి. మర్చుకున్న తర్వాత వాటిని ఒక్కొక్క పువ్వు కుట్టుకోవాలన్నమాట. ఇంకా ఇలా మర్చినప్పుడు లోపల పువ్వు కనిపిస్తుందండి, చాలా బాగుంటుంది ఆ పువ్వు అయితే. ఇంకా అందరం అలా చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఒక పువ్వు చూపిస్తాను ఎలా మర్చేది అని చెప్పి. ఇంకా మా చెల్లి అండి అరుణ, మేమందరం ఇలా ఇది కష్టం అండి మర్చడం అయితే, అవి విరిగిపోకుండా మర్చాలి. ఇంకా మేమందరం మరుస్తుంటే తనేమో కుడుతుంది. కుట్టి ఏమని చెప్తుందంటే మొత్తం నేనే చేశాను అని చెప్పి చెప్తాను అంటదనమాట. కుట్టి కుట్టడం అయితే నేనే మొత్తం చేశాను అని చెప్తాను అంటది అందరికీ అని జోక్స్ వేస్తూ ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా కుట్టాలనే విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. ముందుగా కొన్ని ఇలా తీయాలన్నమాట. పైన పెటల్స్ ఉంటాయి కదా, ఇలా తీసి మర్చాలి వాటిని. మర్చినప్పుడు లోపల పువ్వు ఒకటి కనిపిస్తుంది, కలర్ పింక్ కలర్లో కనిపిస్తుంది అండి, చాలా బాగుంటుంది అది. ఇంకా అంతవరకు మర్చాలి. అలా మర్చిన తర్వాత వాటిని వెనక నుండి సూదితోటి కుట్టేయడమేనండి, చాలా ఈజీ. ఇలా మడిస్తే ఇంకా కుట్టడం అయితే చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట. కష్టమంతా ఇలా మర్చడంలోనే ఉంటుంది. అవి విరిగిపోకుండా బాగా నీట్గా మర్చుకోవాలి. ఇలా మర్చి పిల్లలము అందరండి చాలామంది ఉన్నాము, మేమందరం చాలామంది ఉన్నామని చెప్పా కదా. ఇంకా అందరం ఈ విధంగా మర్చుకున్నాము. మర్చుకున్న తర్వాత మా అరుణ అయితే కుట్టేసింది. చూస్తున్నారుగా, ఇలా మర్చుకోవాలి. ఇంక మొత్తము ఇవన్నీ కూడా అందరం కూర్చొని ఫస్ట్ అయితే ఇలా మర్చుకున్నాము. మర్చిన తర్వాత ఇంకా సూది దారం తీసుకొని కుట్టడమేనండి. చాలా ఈజీగా అయిపోతుంది. మర్చడం ఒక్కటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అరుణ అయితే మొత్తం కుట్టేసింది.
వద్దు వద్దు, మళ్ళీ పోతే మనల్ని తిరుగుతున్నాను.
కుట్టేసిన తర్వాత ఇంకా అవి ఒక కవర్లో పెట్టేసి అక్కడికి ఎక్కడికి అదే గుడి దగ్గరికి తీసుకెళ్ళాలి అనుకున్నాము. కానీ ఫ్రిడ్జ్లో పెట్టమన్నారు అవి. సరే అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేసామన్నమాట. కవర్లో పెట్టేసి చూస్తున్నారుగా మా అరుణ కుట్టేస్తుంది.
ఇంకా ఈ వీడియో అయితే ఈరోజు ఇంతేనండి. ఇంకా నెక్స్ట్ డే థర్డ్ డే ఆ రోజు వీడియో నేను తీశాను, అది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఇంకా అప్పటికైతే ఈ వీడియో చూసేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thanks for watching. చూసారుగా మాల ఎంత పెద్దగా అయిందో. ఇదిగో కవర్లో పెట్టేస్తున్నాము. కవర్లో పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. కింద ఆకు వేశారు, ఆ ఆకు మీద ఈ దండను వేశారనమాట. 2 దండలేమో కుట్టాము, 2 ఒకటేమో ఆంజనేయ స్వామికి, ఒకటేమో కృష్ణుడికి. చూస్తున్నారు కదా, ఇలా కుట్టేసాము. Thanks for watching.